రెండు పడవల మీద ప్రయాణం అంటే అంత తేలిక కాదు. అందులోనూ సినిమాల్లో ఉండి పెట్టుబడి పెట్టడము, వ్యాపారం చేస్తూ సినిమాల్లో యాక్ట్ చేయడము అంటే అనుకోవచ్చు. కానీ హీరోగా ఓ సెట్లో, కెప్టెన్గా మరో సెట్లో ఉండటం అంత తేలికైన వ్యవహారం కాదు. అయినా సరే మేం చేసేస్తామంటున్నారు ఆ ఇద్దరు స్టార్ హీరోలు. ధనుష్ తమిళ హీరో అనే ట్యాగ్ లేదిప్పుడు. ఆయన తెలుగులో స్ట్రైట్ సినిమాలు చేస్తున్నారు. ఓవైపు బాలీవుడ్లోనూ రఫ్ ఆడిచ్చేస్తుంటారు. అయినా ఆయనకు డైరెక్ట్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఏమాత్రం తగ్గడం లేదు. ఆయన ఫ్యాషన్కి టైం లేదనే సాకు అడ్డు రావడం లేదు. రీసెంట్గా జాబిలమ్మ నీకు అంత కోపమా మూవీతో కెప్టెన్గా మంచి సక్సెస్ అందుకున్నారు ధనుష్. అతి త్వరలో ధనుష్ డైరెక్షన్లో అజిత్ ఓ సినిమా చేయబోతున్నారన్నది వైరల్ టాపిక్. అజిత్ కెరియర్ గత కొన్నాళ్లుగా సంప్లో ఉంది. రీసెంట్గా సినిమాలు ఆడలేదు. అందులో నుంచి ఆయన్ని బయట పడేయడానికి ధనుష్ దగ్గర సూపర్ డూపర్ స్క్రిప్ట్ ఉందని, దాన్ని ఆయనే డైరెక్ట్ చేయాలని అంటున్నారని Kollywood news. Good Bad Ugly release అయ్యాక అజిత్ ఈ స్క్రిప్ట్ గురించి సీరియస్గా ఆలోచిస్తున్నారట. స్టార్ హీరో ఇలా ఇంకో స్టార్ హీరోని డైరెక్ట్ చేస్తున్నారని టాక్ స్ప్రెడ్ కాగానే అందరికీ లూసిఫర్ కాంబో గుర్తొచ్చేసింది. మోహన్ లాల్ హీరోగా నటించిన లూసిఫర్ సక్సెస్ గురించి స్పెషల్గా చెప్పనక్కర్లేదు. లూసిఫర్కి సెకండ్ పార్ట్ కూడా రెడీ అయింది. ఈ నెలల్లోనే ప్రేక్షకుల ముందుకు రానుంది L2 Empuraan. First పార్ట్లో మోహన్ లాల్కి ఓ రేంజ్ ఎలివేషన్ ఇచ్చిన పృథ్వీరాజ్ సుకుమారన్ సెకండ్ పార్టును ఎలా డిజైన్ చేశారో చూడాలని ఆసక్తి సర్వత్రా కనిపిస్తుంది. సో మలయాళంలో పృథ్వీ, తమిళ్లో ధనుష్ ఇప్పుడు talk of the film Nagar అన్నమాట.